మూడున్నర గంటలకి ఇంకసలు ఎముకలు కొరికేస్తోందనేటటువంటి చలిలో పరమశివుని యొక్క మూర్తి తీసుకొస్తారు. లేదా శివాలయం తలుపులు బార్లా తెరిచేసి ఆ శివలింగానికి అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేసినప్పుడు ఒక ఆయనకి అనుమానం వచ్చింది, ఏమయ్యా ఎందుకు నీకు ఈ మార్గశీర్ష మాసంలో తెల్లవారగట్ట మూడు గంటలకు అభిషేకం? అప్పుడు నీళ్లు తీసుకురావాలి, నూతిలో నీళ్లు లేకపోతే నదిలో నీళ్లు తీసుకురావాలి. ఎలా ఉంటాయి అవి? మంచుగడ్డ ఎలా ఉంటుందో అలా ఉంటాయి. మంచుగడ్డలా ఉన్నటువంటి చల్లటి నీళ్లతో మీరు గోడ ముట్టుకుంటే గోడ చల్లగా ఉంటుంది. అంత గడగడ గడగడలాడిపోయే చలిలో ఈ చన్నీళ్లతో ఆయన అభిషేకం చేయించుకుంటాడు. అప్పుడు ఎందుకు చేయించుకున్నావు అంటే ఆయన అన్నాడు, మౌళే గంగా శశాంకౌ కరచరణతలే శీతలాంగా భుజంగా వామే భాగే దయార్ద్రా హిమగిరి దుహిత చందనం సర్వగాత్రే ఇద్ధం సోడు ఇద్ధం సీతం ప్రభూతం కనక సభానాథ సోఢుం క్వశక్తి చిత్తే నిర్వేదతస్తే యది భవతి నతే నిత్యవాసో మదీయే అన్నాడు. ఆయన చూశాడు, ఎందుకు మార్గశిర మాసంలో ఇంత చలిలో ఈయన తెల్లవారకట మూడు గంటలకు పోసుకుంటున్నాడు నీళ్లు? ఏదో హాయిగా గుడి అంటే తలుపులు వేసేస్తే వెచ్చగా ఉంటుంది. అది మానేసి మార్గశిర మాసం ఆర్ద్రా నక్షత్రంలో తలుపులు తెరిపించుకుని చన్నీళ్ళు పోసుకోవడం ఎందుకు? ఏమిటి ఈయనకి సరదా అని ఆయన అడిగాడు పరమశివుణ్ణి. మౌళే గంగా శశాంకౌ, ఈశ్వరా పోని మీరేమైనా వెచ్చగా ఉంది ఒళ్ళు, చికాగ్గా ఉండండి, ఉక్కపోసేస్తోంది అందామా అంటే లోకంలో ఎవరికైనా ఉక్కపోస్తుందేమో కానీ ఉక్కపోయిన వాడు ఎవరైనా ఉంటే మీరు ఒక్కడే. ఎందుకని? మౌళే గంగా, మీకేమో తల్లో గంగ ఉంది కాబట్టి చల్లగా ఉంటుంది. ఎప్పుడు గంగ అంటే అలా ఉంటుంది ఏమిటి, తడుస్తూ ఉంటుంది, అందుకే ఆర్ద్ర, తడిసిపోతూ ఉంటాడు. అది చాలదన్నట్టు శశాంకౌ, తల మీద ఎవడైనా అన్ని నీళ్లును ఐస్ గడ్డ లాంటి చంద్రుణ్ణి పెట్టుకుంటే పడిశం బట్టి తుమ్ముతాడు. నువ్వో ఎప్పటి నుంచి పెట్టుకున్నావో తెలీదు. ఒక పక్క గంగ, ఒక పక్క చంద్రుడు, ఇద్దరూ చల్లతనమే. మౌళో గంగా శశాంకౌ కరచరణతలే శీతలాంగా భుజంగా. పోన్లే తల మీద ఒక్కటే చల్లతనం పెట్టుకున్నాడు కానీ మిగిలిన ముడ్లే ఏమన్నా కొంచెం తాపంగా ఉందేమో చెమట పట్టు అనుకుందామా? చేతులకి కాళ్ళకి అన్నిటికీ పావులు ఇట్టుకున్నావు ఆభరణాలుగా. ఈ నాగాభరణాలు పెట్టుకున్న కారణం చేత పావులు చల్లగా ఉంటాయి. అవి ఒంటికి తగులుతుంటే అపారమైన చల్లతనం. పోనీ ఇది చ సరిపోలేదు నీకు ఈ చల్లతనం అన్నట్లుగా వామే భాగే దయార్ద్రా, అది కవి గొప్పతనం. నువ్వు ఆర్ద్రా నక్షత్రమునందు ప్రకాశిస్తావు.
ఆవిడ దయార్ద్ర, ఆవిడ దయతో తడిగా ఉంటుంది ఎప్పుడు. అమ్మ కళ్ళు పొడిగా ఉండవు, పరమదయతో ఆవిడ చూస్తూ ఉంటుంది లోకాన్నంతటినీ. నా బిడ్డలు వీళ్ళు అందరూ జాగ్రత్తగా ఉన్నారా చూసుకుంటుందిట. అందుకే ఆవిడికి విశాలాక్షి అని పేరు. ఇలా ఉండదుట ఆవిడ, ఎప్పుడు ఇలా చూస్తూ ఉండదు అమ్మవారు, ఇలా ఇలా తిప్పుతుందిట, ఈ చివరికి ఈ చివరికి ఇలా తిప్పుతుంది కళ్ళు. ఎందుకు అలా తిప్పడం అంటే శంకరులు సౌందర్యలహరిలో చెప్పారు, దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే. అమ్మా మీ బిడ్డలం కదూ, బ్రహ్మాండంలో ఎక్కడ వరకో నీ చూపు అలా తిప్పి అందరూ బాగున్నారా అని ఈ కడగంటి చూపుతో చూస్తూ ఉంటావు లోకాన్నంతటినీ. దయార్ద్ర, అంత చల్లని మనసున్న చల్లని తల్లి నీకు వామభాగంలో ఉంది. ఎంత చల్లతనం! ఓ పక్క గంగా, ఓ పక్క చంద్రుడా, చల్లని పాములా, పరమదయ కలిగిన చల్లని తల్లే. పోనీ అక్కడతో సరిపోయిందా? దయ ఉంది అంటే ఎప్పుడైనా కోపం వస్తుందా అండి అందామా అంటే హిమగిరి దుహిత, ఆవిడ హిమవంతుడి కూతురు. హిమవంతుడు చల్లగా ఉంటాడు, దాని పేరే హిమవత్ పర్వతం. మరి తండ్రి గారి పోలిక కూతురుకు ఉండదు ఏంటి? కాబట్టి చల్లని తల్లి. ఎంత అందంగా చెప్పాడో నిజంగా శ్లోకం. కాబట్టి ఆమె చల్లని తల్లి అయిందంటే వాళ్ళ నాన్నగారు అటువంటి వాడు, మరి ఆ నాన్నగారి పోలికే కూతురుకు వచ్చింది. తండ్రి తల్లి అటువంటి వాళ్ళు అయినప్పుడు బిడ్డలు ఎందుకు మోసగాళ్ళు అవుతారు? తండ్రి అంత చల్లని వాడు అనేది చల్లతనం వచ్చింది అమ్మవారికి కూడా. కాబట్టి వామే భాగే దయార్ద్రా హిమగిరి దుహిత, ఈ చల్లతనం నీకు సరిపోలేదేంటి? చందనం సర్వగాత్రే, ఒళ్ళంతా గంధం రాసుకుంటాడు. ఇదో సంతోషం అయింది. అభిషేకం పూర్తి చేస్తే చందనోదకంతోనే ఒళ్ళంతా గంధం. అందుకే శివలింగానికి అభిషేకం అయిపోతే తుడిచేసి విభూతి పెట్టేసి గంధం అల్లది బొట్టు పెడతారు. ఒళ్ళంతా చందనం రాసుకుంటే చలి కాదు, చల్లగా ఉంటుంది. చందనం సర్వగాత్రే ఇద్ధం సోడుం ప్రభు ప్రభూతం కనక సభానాథ సోఢుంపశక్తి. కనక సభానాథ అంటే చిదంబరేశ్వరుడు. నటరాజా కనక సభానాథ ఇద్ధం సీతం ప్రభూతం. ఇంత చల్లతనం ఏమిటయా? బయట మార్గశిర మాసం చల్లతనమా, అందులో ఆర్ద్రా నక్షత్రమా, విపరీతమైన మంచ, కుక్క కూడా తిరగడం మానేసి ఇలా ముట్టి పెట్టుకు పడుకుంటుందా? అటువంటప్పుడు హాయిగా గర్భాలయంలో తలుపేసి కూర్చోవలసిన వాడివి తలుపులు తీయించుకుని అప్పుడు సన్నీళ్ళు పోసుకుంటున్నావా? ఏమిటయా ఈ పిచ్చి నీకు? పోనీ నీకేమైనా ఒంటికి తాపం ఉంటుందా అంటే నీ దగ్గర ఉన్నవన్నీ చల్లనివే ఉన్నాయా? ఎందుకయ్యా నీకు ఇది? కనక సభానాథ సోడుంపశక్తి, ఇంత చల్లతనం ఎలా తట్టుకోగలిగావయ్యా నువ్వు? చాలా కష్టం కదూ. అంత చలి ఎముకలు కొరికేస్తుంటే ఉన్న బట్టే కట్టుకుని ఎవడ కూర్చుంటాడండి?
ఎవడు కూర్చోలేడు. ఒళ్ళు చెమట పట్టేసినా ఏదో అస్సో బుస్సో అంటూ కూర్చుంటాడు ఎండ కాస్తే. విపరీతమైన చలేసేస్తోంది అనుకోండి, ఏదో ఒకటి కప్పుకోకుండా కూర్చోలేడు, అది సాధ్యం కాదు. ఈ ఉత్తరీయం తీసేసి తలకి బాగా చెవులకి చుట్టేసుకుని ఇలా దగ్గరగా చేతులు కాళ్ళు పెట్టి కూర్చోవాలి. అలాంటిది నువ్వు ఇంత చల్లదనంలో మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రంలో మూడు గంటలకి చన్నీళ్లు పోసేస్తే ఎలా ఉంటున్నావు? ఆ నాకు అర్థమైంది ఎందుకు చేయించుకుంటావో ఆర్ద్రాభిషేకం అన్నాడు ఆయన. ఆర్ద్రాభిషేకము అంటారు. మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రంలో ప్రతి శివాలయంలో జరగాల అభిషేకం. అది చూడాలి వెళ్ళి. మనం స్నానం చేసి శివాలయంలోకి వెళ్ళామంటే పైన లాల్చి బనీని ఉండకూడదు, ఉత్తరీయం చుట్టుకుని వెళ్ళాలి. వెళ్ళి నిలబడి చూడాలి అభిషేకం. ఎందుకుట అంటే శివుడు ఎందుకంత చల్లతనాన్ని కోరుకున్నాడంటే, చిత్తే నిర్వేదతస్తే యదభవతి నతే, నా హృదయంలో ఉన్నాడు కదా శివుడు, ఈ గుండెల నిండా ఎప్పుడూ అలజడే, ఆ కోరిక ఈ కోరిక, పరుగు ఉరక, అటు తిరగడం ఇటు తిరగడం, వేడి. తెల్లవారుజామున మూడున్నర గంటలకి ఇంకసలు ఎముకలు కొరికేస్తోందనే.